Praise the lord. ముప్పై నాలుగవ సంకీర్తన పదిహేడు నుండి ఇరవై రెండు చరణాలు ధ్యానం చేసుకుందాం. క్రైస్తవులు ప్రభు దీవెనలు పొందడానికి ఐదు భారాలను ఆయనకు అప్పగించాలి. మొదటిగా, నీ చికాకుల విషయంలో ఆయన్ని విశ్వసించు. సమస్య అన్న మాటకు బంధకంలో ఉండడం లేక చికాకుగా ఉండడం అని అర్థం. కొన్నిసార్లు దావీదు వలె మనకు మనమే సమస్యలు కొని తెచ్చుకుంటాం. దేవుని చిత్తంలోనే మనకు భద్రత ఉంటుంది. సౌలు దావీదుకు చేసినట్లు కొన్నిసార్లు ఇతరులు మనకు సమస్యలు సృష్టిస్తారు. కొన్నిసార్లు మనకు సమస్యలు అవసరమని దేవుడించి వాటిని మనకు కలుగజేస్తాడు. మనకు సమస్యలు ఎదురైనప్పుడు ఆయన సహాయం కొరకు మనం ప్రార్థించాలి. నీ చికాకులు తొలగినట్లు ప్రభువుని విశ్వసించు. రెండవదిగా, నీ భావాల విషయంలో ప్రభువుని విశ్వసించు. దావీదు తన పాపాన్ని బట్టి పశ్చాత్తాపడ్డాడు. అతని హృదయం ముక్కలైంది. ఈ వైఖరిని దేవుడు అంగీకరిస్తాడు. విరిగిన హృదయం గల వారికి ఆయన ఆసన్నుడు. మూడవదిగా, నీ భవిష్యత్తు విషయంలో ప్రభువును విశ్వసించు. కాపుదల అన్న మాటకి సంరక్షించడం, కాపాడడం అని అర్థం. సిలువపై యేసున్నప్పుడు అపవాది ఎంతో కీడు చేయసాగాడు. కానీ దేవుడు అనుమతించిన మేరకే వాడు చేయగలడు. దేవుడు తన కుమారుని కాపాడుతున్నాడు. ఆయన మనలను కూడా కాపాడుతాడు. ఎందుకంటే ఆయన మన భవిష్యత్తు పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడు. నాలుగవదిగా, నీ శత్రువుల విషయంలో ప్రభువును విశ్వసించు. వారి పాపం వారిని సంహరిస్తుంది. చెడుతనము భక్తిహీనులను సంహరించును. నీ శత్రువులను ప్రభువుకు అప్పగించు, ఆయనే తీర్పు తీరుస్తాడు. చివరిగా, నీ వైఫల్యాల విషయంలో ప్రభువును విశ్వసించు. దోషారోపణ అంటే అపరాధం మోపబడడం అని అర్థం. దావీదు ప్రభువుకి వ్యతిరేకంగా పాపం చేశాడు. ఆ కారణంగా అతని హృదయం బద్దలైంది. కానీ దేవుడు అతన్ని క్షమించి విడిపించాడు. మంచి రోజు నీవు చూడగోరితే ఈ ఐదు భారాలను ప్రభువుకు అప్ప. నీవు క్రైస్తవుడు అయినప్పుడు యేసుని రక్షకునిగా విశ్వసించావు. ఆయన నీ పాపశిక్ష నుండి నిన్ను రక్షించాడు. అయితే అక్కడే ఆగిపోవద్దు. నీ జీవితాన్ని అనుదినం దేవునికి అప్పగించాలి. ఈ భారాలను ఆయనకు అప్పగించి ఆయన నీ కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదాలను పొందుకో. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రభా, మా జీవితాలను ప్రభా మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉన్నాం. ప్రభా, మేము మీ యందు మీ ఎడల దీవెనలు పొందడానికి మేము మా ఐదు భారాలను మీకు అప్పగించాలని మాకు నేర్పిస్తున్నందుకు వందనాలు. ప్రభా, మా చికాకుల విషయంలో మిమ్మల్ని విశ్వసించే భాగ్యం దయచేయండి. మా భావాలను విషయంలో కూడా మిమ్మల్ని విశ్వసించే భాగ్యం మాకు దయచేయండి ప్రభా. అదేవిధంగా నాయన, మా భవిష్యత్తును గురించిన విషయంలో కూడా మిమ్మల్ని విశ్వసించే కృప మాకు దయచేయండి. మాయన మా శత్రువుల విషయంలో ప్రభా మిమ్మల్ని విశ్వసించే కృప మాకు దయచేసి ప్రభా నాయన, మా వైఫల్యాల విషయంలో కూడా మిమ్మల్ని విశ్వసించే భాగ్యం దయచేసి ప్రభా నాయన మీరిచ్చేటువంటి నాయన ఆశీర్వాదాలను పొందుకోవటానికి కృప దయచేయమని ప్రభా నాయన అనుదినం కూడా మా యొక్క భారాలన్నీ మీ చేతిలో పెట్టి మీరిచ్చేటువంటి నాయన విడుదల కొరకు ఎదురు చూసేవారిలాగా మమ్మల్ని ఉంచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you.